మొదటి తిమోతి ఆరో అధ్యాయం పన్నెండవ వాక్యంలో పౌలు మాట్లాడుతున్న మాట తిమోతితో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడండి, నిత్య జీవం చేపట్టండి, దాన్ని పొందటానికే మీరు పిలువబడి ఉన్నారు. అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొని ఉన్నారు, మంచి సాక్ష్యం కలిగి ఉన్నారు. పౌలు ఇంకో మాట మాట్లాడుతున్నాడు. రెండో తిమోతి నాలుగు ఆరు నుంచి ఎనిమిది వాక్యాల వరకు మాట్లాడుతున్న మాట, నేను వెళ్ళిపోవచ్చున్నాను, నేను వెళ్ళిపోయే కాలం సమీపించి ఉన్నది, మంచి పోరాటం పోరాడి ఉన్నాను, నా పరుగు కడముట్టించి ఉన్నాను, విశ్వాసం కాపాడుకొని ఉన్నాను, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. తిమోతి, ఆ యొక్క బహుమానం నీకు కూడా వర్తిస్తుంది.